Welcome to N M L news channel. రైతులు ఎరువుల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. రైతుల ప్రయోజనాలకు తమ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని ఆయన తెలిపారు. సోమవారం శ్రీకాకుళం మండలం తాడెం వలసలోని రైతు సేవా కేంద్రంలో ఎరువుల గొప్పది సందర్భంగా జరిగిన సమావేశంలో మంత్రి ఈ మేరకు మాట్లాడారు. ప్రస్తుతం జిల్లాలో ఇరవై మూడు వేల మెట్రిక్ టన్నుల ఎరువులు అందుబాటులో ఉన్నాయని, త్వరలో మరో మూడు వేల మెట్రిక్ టన్నులు రానున్నాయని తెలిపారు. రాబోయే రబీ సీజన్కు కూడా రాష్ట్రానికి తొమ్మిది పాయింట్ యాభై లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులను కేటాయించడానికి కేంద్రం అంగీకరించిందని, కాబట్టి రబీ కోసం ఇప్పుడే ఎరువులు నిల్వ చేసుకోవాల్సిన అవసరం లేదని రైతులకు సూచించారు.
ఇరవై ఐదు కేజీలు, రెండవసారి ఇరవై ఐదు కేజీలు, మూడవసారి ఇరవై ఐదు కేజీలు వెయ్యాలని అచ్చెన్నాయుడు గారు ప్రభుత్వం నిర్ణయించలేదు. వ్యవసాయ శాస్త్రజ్ఞులే వరి బాగా ఈల్డ్ రావాలన్నా, వరి బాగా పంట రావాలన్నా ఈ విధంగా మీరు యూరియా వేస్తే సరిపోతుందని వ్యవసాయ శాస్త్రజ్ఞులే నిర్ణయించారు. మనందరికీ ఒక ఆలోచన, యూరియా విపరీతంగా వేసేస్తే పంట విపరీతంగా వచ్చేస్తుందని ఒక ఆలోచన ఉంది. నేను తప్పు పట్టడం లేదు. దానికి మనం మార్పు చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు యూరియా వల్ల విపరీతమైనటువంటి జబ్బులు, అందులో ప్రధానంగా క్యాన్సర్ విపరీతంగా వస్తుంది. ఇదేదో నేను మైక్ పట్టుకొని చెప్పడం కాదు. ఒకప్పుడు దేశంలో పంజాబ్ రాష్ట్రం ఉంది, దేశానికి అన్నపూర్ణ రాష్ట్రం, ఈ దేశానికి అన్నం పెట్టిన రాష్ట్రం పంజాబ్. అంటే అంత బాగా వరి వ్యవసాయం పండించినటువంటి రాష్ట్రం. వాళ్ళు కూడా విపరీతంగా యూరియా వాడటం వల్ల ఆ రాష్ట్రం ఈరోజు చాలా బాధల్లోకి వెళ్ళింది. బాధలంటే ప్రతిరోజు కూడా ఒక రైల్లో పంజాబ్ నుంచి ఢిల్లీకి ఆడవాళ్ళు మగవాళ్ళు వస్తారు. దేనికంటే క్యాన్సర్ ఎవరికైతే వచ్చిందో అటువంటి వాళ్ళందరికీ ఒక రోజుకు ఒక ట్రైన్లో వస్తున్నారు. దానికి ఏంటి కారణమని శాస్త్రజ్ఞులందరూ పరిశీలన చేస్తే కేవలం యూరియా ఎక్కువ వాడుతున్నారు, దీనివల్ల క్యాన్సర్ వస్తుంది, దీనివల్ల చాలా ప్రమాదం అని అక్కడ తెలియజేసిన విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను. అందుకే కేంద్ర ప్రభుత్వం కూడా యూరియాని తగ్గించాలి, ప్రజల యొక్క ప్రాణాలను మనం కాపాడాలని ఒక నిర్ణయం తీసుకొని ఈ సంవత్సరం అలాట్స్మెంట్స్ కూడా జరుగుతుంది. అయితే అదృష్టం ఏమిటంటే మనం కూడా కేంద్రంలో భాగస్వామ్యం ఉన్నాం కాబట్టి మనం ఎంత అడిగితే అంత ఎరువు ఇస్తున్నారు.
అలాగని చెప్పి ఎంత అడిగితే అంత ఇస్తున్నారని చెప్పి విపరీతంగా మనం వేస్తే.
రాష్ట్రం నుండి పెద్ద ఎత్తున రైతుల్ని యూరియా వాడకం విషయంలో కొన్ని నియమాలు పాటించాలని ఒక, ఎందుకంటే ఇది మన గ్లోబల్ వార్మింగ్కే కాకుండా మన ఆరోగ్య రీత్యా ఈ యూరియా ఎక్కువ వాడకం వల్ల చాలా వరకు ప్రతి ఊర్లో క్యాన్సర్ రోగులు ఇప్పుడు విపరీతంగా పెరిగిపోతున్నారు. దీంట్లో దృష్టిలో పెట్టుకొని ఎకరంకి ఎంత వాడాలో సైంటిఫిక్ శాస్త్రీయ పద్ధతిగా అంతే వాడాలి. ఇరవై ఐదు కేజీలు పర్ ఎకరం వాడాలి. ఆ రకంగా ఎంత వాడాలో అంతే లెక్క పెట్టి ప్రతి దీనికి ఇవ్వడం జరుగుతుంది. గతంలో కూడా ఇప్పుడు కూడా ఒక ఈ ఊరికి సపోజ్ రెండు వందల యాభై డీలర్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఇది ఫస్ట్ విడత. మీకు రెండో విడత మళ్ళీ అలాగే మళ్ళీ నెక్స్ట్ వెళ్ళినప్పుడు మళ్ళీ ఒక నెల రోజుల తర్వాత వస్తాయి. మీరు మూడు దీనికి ఇప్పుడే అని కొంతమంది అందరూ ఇంటి దగ్గర ఎక్కువ స్టాక్ ఉంచుకొని లేకపోతే డీలర్స్ దగ్గర తెచ్చేసి అలా కాకుండా మనకి ఈ స్పెల్కి ఎంత అవసరం అంతే. ఎందుకంటే అది పది రోజులు దాటితే చెమ్మెక్కిపోవడం, దాని తాలూకా పవర్ పోతుంది. అప్పుడు మనం బస్తాలు బస్తాలు వేసినా కూడా దాని రిజల్ట్ రావట్లేదు. ఇవన్నీ మనం తెలుసుకోవాలి. ఎక్కడ ఇంట్లో స్టాక్ ఉంటే హెల్త్ పరంగా కూడా మనకి ఇబ్బంది. పెద్ద ఎత్తున మనకి యూరియా అని చెయ్యి వెనక పెట్టేసి ఒట్టి షర్టు వేల.